నమస్తే, welcome to sandhyavandanam. నా పేరు సంధ్య. మన శరీరంలో రక్షణ కవచంగా పనిచేసేటువంటి లివర్ అది ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు డీటాక్సిఫికేషన్గా పనిచేస్తుంది. ఎప్పుడైతే లివర్ కొవ్వు పట్టి కొవ్వు పేరుకుపోయి అది మందంగా తయారవుతుందో అప్పుడు దాని యొక్క పనితీరు అనేది తగ్గిపోతుంది అనమాట. అప్పుడు మన శరీరం అనేది అనారోగ్యం బారిన పడ పడడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు yoga ఆసనాల వలన ఫ్యాటీ లివర్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చో చూద్దాం. ముందుగా భుజంగాసన్. భుజంగాసన్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మ్యాట్ పైన ఈ విధంగా బోర్లా పడుకొని రెండు చేతులు కూడా చక్కగా భుజానికి సమాంతరంగా ఉంచి రెండు కాళ్ళు కూడా చాలా దగ్గరగా ఉంచి నిదానంగా రెండు చేతుల్ని ఇప్పుడు భుజాలకి సమానంగా తీసుకువస్తూ ఛాతికి పక్కనే ఈ విధంగా తీసుకువస్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ నిదానంగా పొట్ట భాగాన్ని ఈ విధంగా పైకి లేపడం లేపడం చేయాలన్నమాట. నాభి భాగం వరకు పైకి లిఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా చేస్తున్నప్పుడు మన అప్పర్ బాడీ పైన బాగా ప్రెషర్ పడుతుంది. అలాగే పొట్ట పై భాగం వరకు మనం లిఫ్ట్ చేస్తాం కాబట్టి మన పొట్టలో ఉన్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్ని యాక్టివ్ పనిచేయడం జరుగుతుంది. అలాగే ఫ్యాటీ లివర్ అనేది తగ్గుతుందన్నమాట. మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఫ్యాటీ లివర్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు ఈ విధంగా ఉంటూ మళ్ళీ రిపిటేషన్ చేయవచ్చు. ఇలా రెండు మూడు సార్లు చేస్తే సరిపోతుంది. మరొక ఆసనం మర్కటాసనం. మర్కటాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మ్యాట్ పైన ఈ విధంగా వెల్లకిలా పడుకొని నిదానంగా మీ యొక్క కుడి కాలుని పైకి లేపుతూ కాలి బొటన వేలుని లాక్ చేస్తూ స్లోగా ఎడమవైపు టర్న్ చేయాలి. ఎడమవైపు తిప్పి ఉంచి ఇప్పుడు మీ యొక్క కుడి చేయిని చక్కగా చాపి మెడ భాగాన్ని కుడివైపుకు తిప్పాలన్నమాట. ఇలా ఒక పదిహేను నుంచి ఇరవై సెకండ్ల పాటు ఉండాలి. తిరిగి ఇప్పుడు మరో భాగం వైపు చేయాలన్నమాట. ఇప్పుడు తిరిగి రెండవ భాగం వైపు కూడా ఈ విధంగా చేయాలి. ముందుగా ఎడమ కాలు ఈ విధంగా లిఫ్ట్ చేస్తూ కాలి బొటన వేలుని ఈ విధంగా పట్టుకొని ఉంచి నిదానంగా కుడివైపుకు బెండ్ అవ్వాలి. ఎడమ చేయిని చాపి ఉంచి తల భాగాన్ని ఎడమవైపు తిప్పి ఉంచాలి. ఇలా పదిహేను నుంచి ఇరవై సెకండ్ల పాటు ఆ ఈ ఆసనంలో ఉండాలి. ఇలా రెండు నుంచి మూడు సార్లు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు liver fat అనేది రాకుండా ఉంటుంది. రిలాక్స్. ఇప్పుడు మనం తెలుసుకోబోయే మరొక ఆసనం గోముఖాసనం. గోముఖాసనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మన యొక్క ఎడమ కాలును తీసుకొని ఈ విధంగా కుడి పిరు కుడి పిరుదు వైపు మలిచి ఉంచాలి. అలాగే కుడి కాలుని ఎడమ పిరుదు వైపు ఈ విధంగా మడిచి రెండు మోకాళ్ళు కూడా ఒకదానిపైన ఒకటి సమానంగా ఉండేటట్లు చూసారు కదండి. రెండు మోకాళ్ళు ఒకదానిపైన ఒకటి ఆవు ముఖం వలె గోముఖం, ఆవు పై దవడ కింద దవడ రెండు మోకాళ్ళు ఇలా సమానంగా రావాలి. తర్వాత ఇప్పుడు మన యొక్క కుడి కాలు పై భాగంలో ఉంది కాబట్టి కుడి చేతిని నిదానంగా పైనుంచి ఇలా తల భాగం పైన తీసుకువస్తూ ఎడమ చేయిని ఈ విధంగా పట్టి లాగి ఉంచాలి. ఇలా పది నుంచి పదిహేను సెకండ్ల పాటు ఉంచిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నిదానంగా మన పొజిషన్ చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు కుడి కాలు ఎడమ పిరుదు వైపు ఉంచి ఎడమ కాలు కుడి పిరుదు వైపు ఈ విధంగా పక్కనే ఒకదానిపైన ఒకటి. ఇప్పుడు ఏ కాలైతే కింది భాగంలో ఉందో ఆ చేయి కింది వైపు నుంచి తీసుకుంటూ, then ఏ కాలైతే పై భాగంలో ఉందో ఇలా రెండు చేతుల్ని వెనకాల లాగి పట్టి లాక్ చేసి ఉంచాలి. ఇలా పది నుంచి పది సెకండ్ల పాటు పొజిషన్లో ఉండాలి. ఫ్యాట్లకు సంబంధించి మరొక ఆసనం కటి చక్రాసనం. కటి చక్రాసనం ఏ విధంగా చేయాలో చూద్దాం. కటి చక్రాసనం చాలా సింపుల్ అండి. ముందుగా మీ యొక్క రెండు కాళ్ళు కూడా భుజాలకి సమానంగా ఉంచండి. తర్వాత మీ యొక్క కుడి చేయిని తీసుకొని ఎడమ భుజం పైన ఈ విధంగా లాక్ చేస్తూ, తర్వాత ఎడమ చేయిని తీసుకొని ఈ విధంగా వెనకాల నుంచి తీసుకువస్తూ వీలైనంత వరకు స్ట్రెచ్ చేస్తూ ఉండండి. బాగా ట్విస్ట్ చేయాలి స్పైనల్ని, ఎంత వీలైతే అంతవరకు. ఈ విధంగా రిపిటేషన్స్. అగైన్ ఇప్పుడు తిరిగి కుడి భుజం పైన ఎడమ చేయిని ఈ విధంగా లాక్ చేసి ఉంచి తర్వాత కుడి చేయిని ఈ విధంగా వెనకాల తీసుకొస్తూ వీలైనంత వరకు స్ట్రెచ్ చేయాలి. ఇలా ఒక five to ten ten times రెండు వైపులా కూడా పది నుంచి ఇరవై సార్లు కౌంట్ చేస్తూ మనం రిపిటేషన్స్ చేయాలి ఈ విధంగా. తర్వాత రెండు కాళ్ళు కూడా భుజాలకి సమానంగా ఉంచి రెండు చేతులు చక్కగా చాపి ఉంచి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ వదులుతూ నిదానంగా కుడివైపు టర్న్ అవ్వండి. ఎంత వీలైతే అంతవరకు కంప్లీట్గా. మళ్ళీ తిరిగి శ్వాస తీసుకుంటూ మళ్ళీ వదులుతూ ఎడం పక్కకి, మళ్ళీ చక్కగా వస్తూ శ్వాస తీసుకుంటూ మళ్ళీ వదులుతూ కుడివైపుకి.
మళ్ళీ తిరిగి శ్వాస తీసుకుంటూ మళ్ళీ వదులుతూ ఈ విధంగా ఎడం పక్కకి. ఇలా రెండు వైపులా కూడా ఒక పదిహేను సార్లు కుడివైపుకి, మళ్ళీ తిరిగి పదిహేను సార్లు ఎడం వైపుకి. ఈ విధంగా ప్రతిరోజు చేస్తున్నట్లయితే మనకు ఫ్యాటీ లివర్ అనేది రాకుండా ఉంటుంది. తెలుసుకున్నాం కదండి ఫ్యాటీ లివర్కి సంబంధించిన yoga ఆసనాలు. మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మనకు ఫ్యాటీ లివర్ సమస్య అనేది రాకుండా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండొచ్చు మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల. తిరిగి మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.